క్రిస్పీగా ఉండే ఈ సన్నకారపూస నేను ఎలా చేశానో చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చాలా సింపుల్ కూడా చేసుకోవటం. దీనికోసం పుట్నాల పప్పుని ఒక కప్పు తీసుకొని లైట్గా వేపి మిక్సీ చేసుకోవాలండి. గ్రైండర్ చేసుకొని జల్లెడ పట్టి పెట్టుకోవాలి. తర్వాత వాము పొడి అండి, ఇది కూడా నూరుకొని జల్లెడ పట్టి పెట్టుకోవాలండి. ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి మనం పుట్నాల పప్పు ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతోటి 2 కప్పులు బియ్యం పిండి తీసుకొని సాల్టు కారము వేసుకొని కొద్దిగా ఆయిల్ అండి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కాగబెట్టి వేసి బాగా కలుపుకోవాలి ఈ పిండిలో. తర్వాత తగినంత వాటర్ పోసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలండి పిండిని. మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజుగా కలుపుకోకూడదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా ఆయిల్ స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఈ విధంగా సన్నగా రంధ్రాలు ఉండే ప్లేట్ ఉండేది తీసుకొని దాంట్లో పెట్టుకోవాలండి పిండిని, మనం తయారు చేసుకున్న పిండిని. ఇలా జంతికల గొట్టంలో పెట్టిన తర్వాత మూతనైతే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. కొంచెం లూజ్ ఉన్నా కానీ గవిక్కిన మనం వచ్చేటప్పుడు ఆయిల్లో పడింది అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. ముందు విడిగా అసలు వస్తుందా రాలేదని ఒకసారి చెక్ చేసుకుని తర్వాత ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి ఈజీ అవుతుంది మనకి. ఇంక ఈ విధంగా మనకి ఆయిల్కి ఎంత పట్టిద్దో అట్లా ఒక చుట్టూ లాగా చుట్టుకొని ఆపేయటమేనండి. ఎక్కువసార్లు చుడితే మళ్ళీ ముద్ద ముద్దగా అయిపోద్ది అనమాట సన్నకారపూస. ఇంక ఈ విధంగా చుట్టుకొని వేసిన తర్వాత ఒక అర నిమిషము కలపొద్దండి, అసలు వదిలేయండి అట్లాగే. తర్వాత ఇంక నురుగు ఆరిన తర్వాత తిప్పేసుకోవటమేనండి. చాలా త్వరగా కాలిపోతాయి. ఒక్కొక్క కారపు చుట్ట చేయడానికి ఒక్క నిమిషం కంటే ఎక్కువ పట్టదండి టైము. అయితే ఆయిల్ మాత్రం బాగా హీట్ అయ్యి ఉండాలి. ఇంక ఈ విధంగా అన్నీ చేసుకోవటమేనండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సింపుల్గా చేసుకోవచ్చు. వాము అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కారం అయితే 1.5 టీ స్పూన్ వేసానండి. సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వేసాను. ఇంకంతేనండి. ఈ విధంగా అన్నీ చేసుకోవటమే. పిండి మాత్రం కొంచెము మరీ లూజుగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. లూజుగా అయితేనే ఆయిల్ పీల్చిద్ది అనమాట. పిండి గట్టిగా కలుపుకుంటే సన్న రంధ్రాలు కాబట్టి దిగటం కష్టమైద్దండి. ఇంక అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన సన్న కారపూస రెడీ అయిపోయింది.